అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ సాయి. ప్రస్తుతం మనతో పాటు senior political analyst Ankam Chowdary గారు మన ముందున్నారు. సార్తో మాట్లాడదాం ఒకసారి. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, సజ్జల గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. అందులో ఒక పోస్టర్ కూడా రిలీజ్ చేశారు ఈరోజు జూన్ నాలుగో తేదీ బ్లాక్ డే. మామూలుగా బ్లాక్ డే అంటే మన ఆర్మీ జవాన్లో లేదంటే ఇట్లాంటివి ఏమన్నా జరిగినప్పుడు జూన్ ఫోర్త్ అట్లా బ్లాక్ డేగా మనం పాటిస్తాం. ఇప్పుడు వైసీపీ పార్టీ ఒక బ్లాక్ డేగా ఆ రోజు నినాదించింది. అంటే దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? అంటే జూన్ నాలుగు జూన్ నాలుగే ఎందుకంటే పార్టీ గెలిచిన రోజు, పార్టీ ఫలితాలు విడుదలైన రోజు దాన్నిగా ఎంచుకొని జూన్ నాలుగున ప్రజలకి మోసం చేశారంటూ జూన్ నాలుగున ఇది చేశారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు మొత్తానికి?
రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగవ తారీఖున ఐదు సంవత్సరాల వాళ్ళ పరిపాలనకి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు. ఇక్కడ ఏమవుతుందంటే ఇప్పుడు ఆ విధంగా చెప్పినందువల్ల ప్రజలు అవమానం చేసిన వాళ్ళు అవుతున్నారు. వాళ్ళు అది గమనించట్లా. వాళ్ళు అలానే ఉండాలా, వాళ్ళు అలానే మాట్లాడాలా, వాళ్ళు అలానే ప్రవర్తించాలని అయితే నేను కోరుకుంటున్నా. ఎందుకంటే వాళ్ళలో మార్పు వచ్చింది అనే అభిప్రాయం ప్రజలకు కలగకూడదు. ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి అన్యాయాలు, అక్రమాలు, దోపిడీలు, దొంగతనాలు, హత్యలు అన్నీ ప్రజలు చూశారు కాబట్టి ఐదు సంవత్సరాల్లో ఆ కులం ఈ కులం లేకుండా, ఆ ప్రాంతం ఈ ప్రాంతం లేకుండా ఇబ్బంది పడ్డారు కాబట్టి చాలా స్పష్టంగా ఒక చక్కని అవగాహనతోటి ప్రజలందరూ కూడా ఆ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయాలు చేయటానికి పనికి రాదు, రాజకీయాలు వీళ్ళు ఉండకూడదు అని చెప్పని సంపూర్ణమైనటువంటి ఆధిక్యతని ఈ కూటమికి నూట అరవై నాలుగు స్థానాలు ఇచ్చారు. ఇది మామూలు విషయం కూడా కాదు. పదకొండు స్థానాలకే పరిమితం అయిపోయారు వాళ్ళు. వాళ్ళు అట్లా ఉండా కూడా ఇంకా ప్రజల్ని నిందిస్తున్నారే తప్ప ఏం జరిగింది, ఎలా జరుగుతుంది, ఎందుకు ఇలా జరిగింది, ప్రజలు ఈ విధమైన తీర్పు ఇవ్వడానికి కారణం ఏంటని చెప్పని ఇక్కడ కూడా విశ్లేషణ చేసుకోవట్లా.
రైట్.
ఇప్పుడు కూడా ప్రజల్ని వాళ్ళు నిందిస్తున్నారు. ఇది క్షమించరాని నేరం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో గెలుపోవటం అనేది సహజం. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే రెండు వేల పద్నాలుగుకు ముందు అతను వాళ్ళ తండ్రికి ఏదో చనిపోయిన కారణంగా నాకు ముఖ్యమంత్రి పదవి ఇవ్వలేదు, నా మీద అన్యాయంగా అభియోగాలు మోపారు, నన్ను అభి నా మీద నన్ను తీసుకెళ్లి కారాగారంలో పెట్టారు, ఇది నా తండ్రిని చావు చావు కారణం కూడా సోనియా గాంధీ అని చెప్పి ఆ విధంగా ప్రచారం చేసుకొని సాంప్రదాయమైనటువంటి కాంగ్రెస్ పార్టీ ఓటర్లందరినీ తన వైపు తిప్పుకోగలిగాడు. తన చేతిలో డబ్బు ఉంది, ప్రసార మాధ్యమాలు ఉన్నాయి. అలాగే జన జనం దృష్టిలోకి రోజుకోటి తీసుకెళ్తా ఉంటే పది రోజుల తర్వాత నిజమే కావచ్చు, ఏమో జరిగిందేమో కావచ్చు, నిజంగా ప్రమాదం జరిగింది కాబట్టి వీళ్ళే చేసి ఉండొచ్చు, ఇలాంటి ఆలోచనలు జనంలో తీసుకెళ్ళగలిగారు. ఉప ఎన్నికల్లో లబ్ధి పొందారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో అతను ఘనమైన స్థానాలే వచ్చినాయి. అరవై ఏడు స్థానాలు రావడం ఏంటంటే వాళ్ళ చరిత్ర చూసుకున్నా, అతని నేరాలు చూసుకున్నా, ఆర్థికంగా అతను దోచుకున్నటువంటి దోపిడీ చూసుకున్నా కూడా ఆ విధంగా వాళ్ళకి అరవై ఏడు స్థానాలు ఇవ్వటం మాత్రం నిజంగానే చాలా గొప్ప విషయం. మళ్ళీ అది కాదు సాలదు అన్నట్టు నూ రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క స్థానాలు అధికారంలో కట్టబెట్టారండి.
అవును.
ప్రజలు.
ఉమ్,
ఇక్కడ అలాంటి ప్రజల్ని వీళ్ళు అవమానకరమైన రీతిలో ఈరోజు మాట్లాడుతున్నారు అంటే ప్రజలు ఏమనుకున్నారంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు ఇతని పరిపాలన ఎలా చేస్తాడో వాళ్ళకి తెలియదు, ఇతని గురించి ఒక అవగాహన కూడా లేదు.
ఉమ్, ఉమ్,
రాజశేఖర రెడ్డి ఏదో ఈ దేశానికి మేలు చేశాడు, అతని వల్లే కేంద్రంలో అధికారంలో ఉంది, ఈ ఆలోచన చేసినందువల్ల ప్రజలు కూడా నిజమే కామోసు, అతను చెబుతున్నాడు కదా తన తండ్రి చిత్రపటాన్ని పక్కన నేను పెట్టుకోవాలి, నా పటం కూడా పెట్టుకోండి మీరు అని చెప్పి చెబుతున్నాడు కాబట్టి మంచి పరిపాలన ఇస్తాడేమో, అతనికి ఆర్థికంగా ఇబ్బందులు లేవు కాబట్టి అవినీతి మళ్ళీ చేయకపోవచ్చు, ఈ విధమైనటువంటి ఆలోచనతోటి ఆ రోజు ప్రజలు అతన్ని గెలిపించారు.
ఉమ్, అవును. ఉమ్, రైట్. ఉమ్,
గెలిచిన తర్వాత కదా అతని అసలు రూపం బయటకు వచ్చింది.
అవును.
ఏం జరిగిందో ఏంటో, ఎంత విధ్వంసం జరిగిందో ఆంధ్ర రాష్ట్రం చాలా స్పష్టంగా చూశారు. ఆ రోజు వాళ్ళు ఏం చేశారంటే తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకునే మనకింత సంపాదన వచ్చింది, మనమే కనుక అధికారంలోకి వస్తే ఇంకెంత సంపాదించవచ్చు అని చెప్పిన రాజకీయాలు వచ్చారే తప్ప ప్రజలకు ఏదో చేయాలి, పరిశ్రమలు తీసుకురావాలి, అభివృద్ధి చేయాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలదొక్కుకోవాలి, వాళ్ళు వాళ్ళు మే వాళ్ళకి మేలు చేసేసి తద్వారా ఆదాయం మార్గాలు పెంచి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్దామన్న ఆలోచన ఏమీ లేదు కదా.
ఉమ్, సంపాదించు. ఉమ్, అవును.
నిన్న కూడా ఏం చెబుతున్నాడు, నేను బటన్ నొక్కి రెండు లక్షల అరవై మూడు వేల కోట్ల రూపాయలని ప్రజలకు నేరుగా అందించాను, తద్వారా కొనుగోలు శక్తి పెరిగింది, అది కదా అభివృద్ధి అంటున్నాడే తప్ప వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగాను వాళ్ళకి సంపాదన మార్గాలు చూపించి, లేకపోతే రాష్ట్రానికి సంపాదన మార్గం చూపించి కావచ్చు, పరిశ్రమలు తీసుకొచ్చి కావచ్చు, ఉద్యోగ కల్పన చేసి కావచ్చు, అతను అభివృద్ధి గురించి ఆలోచించట్లా.
ఉమ్, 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 రైట్
అంటే వాళ్ళ మనస్తత్వం ఇక్కడే అర్థమైపోతా ఉంది కదా.
రైట్
విద్రోహ దినం అని చెప్పని అతను పాటించారు అంటే, పాటించాలని చెప్పని ప్రజలకు చెబుతున్నారు అంటే ప్రజలను అవమానం చేసినట్టే కదా.
రైట్. ఇప్పుడు జగన్ని జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ ఎప్పుడు అంటారు? అంటే ఒకవేళ అరెస్ట్ అయితే సానుభూత సానుభూతి సానుభూతి వస్తుంది అంటారా దీనికి? అంటే ప్రజల్లో మాట ఏంటంటే అరెస్ట్ అయితే సీఎం అయిపోతారు, అరెస్ట్ అయితే సీఎం అయిపోతారు, అదొక సానుభూతి అయిపోయింది ప్రజల్లో మాట్లాడుకునే మాటలు ఇవి.
అది తెలియక తలికి మొన్న క్రేజీ వాళ్ళు అరెస్ట్ అయ్యాడు కదా, సీఎం అయ్యాడా?
ఉమ్, అవును,
అయ్యాడా?
అది లిక్కర్ స్కామ్.
మరి అతను అదుపులో తీసుకున్నారు కదా, కారాగారంలో ఉన్నాడు కదా, మరి అతను ఏమైనా సీఎం అయ్యాడా?
ఉమ్, అవలేదు.
అంటే ప్రజలకి వాళ్ళు అవినీతి చేశారా లేదా అనే ఒక స్పష్టత వస్తే, వాళ్ళ వల్ల ఇబ్బంది జరిగింది అని చెప్పాను కనుక అభిప్రాయం కనుక ప్రజల్లో వస్తే ప్రజలు వాళ్ళని పక్క పెడతారంటానికి నిదర్శనం ఇక్కడ ఇతను తెలంగాణ రాష్ట్రం లేదంటే ఢిల్లీ కళ్ళ ముందైతే కనపడతానే ఉన్నాయి కదా.
ఉమ్, ఉమ్, అవును.
ఇంకా కూడా వాళ్ళ భ్రమలో ఉంటే మనం ఏం చెప్పాలా? దానికి అదుపులో తీసుకుంటే అసలు ఆ పార్టీ ఉండదని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు.
ఉమ్, ఉమ్,
ఇంకా అదుపులో ఎందుకు తీసుకోవట్లేదని చెప్పని ప్రజలు బాధపడతా ఉన్నారు.
ఉమ్,
ప్రజలు ఆలోచిస్తున్నారు ఇక్కడ ప్రభుత్వం కంటే కూడా ఎంత వీలైనంత తొందరగా వీళ్ళు అదుపులో తీసుకోండి, వీళ్ళ నేరాలన్నీ నిరూపించండి, సాక్ష్యాధారాలతోటి వీళ్ళని కారాగారవాసంలో పెట్టండి అని చెప్పని అంటున్నారు.
ప్రజలు. ఎస్. ఉమ్,
ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆర్థిక స్తోమతను దృష్టిలో పెట్టుకొని వాళ్ళు దాన్ని ఎట్లా తప్పించుకోవాలి?
ఉమ్,
సహజంగానే అదుపులో తీసుకున్నారనుకోండి, రేపు పొద్దున అదుపులో తీసుకోవాలో శిక్ష పడదు కదా.
ఉమ్,
అదుపులో తీసుకోంలోనే ఇప్పటికైతే శిక్ష అయితే పడదు కదా. అదుపులో తీసుకుంటారు, విచారిస్తారు, దానికి సమయం పట్టింది, సంవత్సరమా, రెండు సంవత్సరాల, మూడు సంవత్సరాల. వీళ్ళు ఈ గతంలో చూసాం, ఇప్పటి వరకు కూడా అతని మీద ఉన్న అభియోగాలకు సంబంధించి పదమూడు సంవత్సరాలు దాటినా కూడా ఇంతవరకు అవి కూడా నిరూపించడం కాలేదు, ఇంకా జరుగుతూనే ఉన్నాయి. మరి ఎప్పుడు పూర్తవుతాయో కూడా తెలియని పరిస్థితి. కాబట్టి ఇప్పుడు జరుగుతున్నాయన్నీ ఒక్కొక్కటి చూసుకుంటా ఉంటే అది సిబిఐకి సంబంధించింది, ఈడీకి సంబంధించింది. ఇక్కడ వచ్చేసరికి రాష్ట్రంలో జరిగినవన్నీ కళ్ళ ముందు కనపడుతున్నాయి కాబట్టి, సాక్ష్యాధారాలు ముందుండయి కాబట్టి, సాక్షులు కూడా ముందుకొచ్చి చెప్పాలి కాబట్టి, ఆ దోచుకున్న ధనం ఎక్కడుందో వీళ్ళు గుర్తించాలి కాబట్టి అప్పుడు బట్టి శిక్షలు ఖరారవుతాయి.
రైట్ రైట్
అప్పటి వరకు వీళ్ళు ఎన్ని చెప్పుకున్నా ఏం చేసినా కూడా వాళ్ళు మాట్లాడటానికి అవకాశం ఎందుకు ఇస్తున్నారు అంటే ఒక్కోటి ఒక్కోటి వీళ్ళు ఒకసారి అదుపులో తీసుకుంటూ ఉంటే సాక్ష్యాధారాలన్నీ న్యాయస్థానం ముందు పెట్టి శిక్షలు వేయించాలనే తలంపుతోటి ఈ ప్రభుత్వం పనిచేస్తుంది కాబట్టి ఆలస్యమైనా కూడా శిక్ష పట్టం మాత్రం ఖాయమనే అభిప్రాయం ప్రజల్లో ఉంది.
right right
ప్రభుత్వం కూడా అదే విధంగా వ్యక్తం చేస్తూ ఉంది.
right
ప్రభుత్వం కూడా దీన్ని ఎక్కువ ప్రచారానికి దూరంగా ఉంటూ చేయాల్సిన పనులన్నీ చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా, విచారణ సక్రమంగా జరిగే విధంగా, వేగవంతంగా జరిగే విధంగా చేస్తే దాని గురించి ప్రజలు కూడా మర్చిపోతారు. అతను అదుపులో తీసుకున్నందువల్ల అతను సానుభూతి వస్తుందని చెప్పి అని అనుకుంటే ఒకప్పుడు వచ్చింది, అతను అధికారం కట్టబెట్టారు. ఇప్పుడు ఆలోచన అయితే లేదనేది చాలా స్పష్టంగా ప్రజల నుంచి వస్తున్నటువంటి మాట.
right రైట్ సార్ మర్చిపోయాను, ఇందో ఇంకో పాయింట్ మాట్లాడారు సజ్జల గారు. నూట నలభై ఆరు హామీలు ఇచ్చారు, ఇంతవరకు ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. మహానాడుగా మహానాడు వేదికగా పెట్టుకొని వైసీపీ నాయకుల్ని దూషిస్తున్నారు, తిడుతున్నారు, అవమానిస్తున్నారు. ఇదే మా నూట నలభై ఆరు హామీల మీద పెట్ ఈ డబ్బు ఖర్చు పెట్టుంటే ఏదో ఒక హామీ అన్నా నెరవేరేదే కదా. దీని మీద ఎందుకు
ఎంత డబ్బు ఖర్చు పెట్టారు? ఈయన దగ్గర లెక్కలు ఉన్నాయా? ఈయన వాళ్ళకి ఆర్థిక సహాయం చేశాడా? లేదా అక్కడ కూర్చొని గుమస్తా దగ్గర కూర్చొని లెక్కలు ఏమైనా రాశాడా?
లాస్ట్ టైమే చెప్పారు కదా వైసీపీ దగ్గర డబ్బులే లేవు అని చెప్పి, అంటే టీ తాగే కూడా డబ్బులు లేవు.
మరి వాళ్ళ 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 ఖాతాలో ఎంత ఉన్నాయని చెప్పి లెక్కలు ఎంత ఉన్నాయి, వాళ్ళ నాయకుడి దగ్గర ఎంత ఉన్నాయి అనేది కనపడతా ఉన్నాయి. మరి ఇరవై ఆరు చోట్ల వాళ్ళు రాజప్రసాదాలు నిర్మించుకునే కనపడతానే ఉన్నాయి. సానుభూతి కోసం ఏ విధంగా అయినా మాట్లాడతారు, ప్రజలందరూ నవ్వుకుంటున్నారు వాళ్ళు మాట్లాడేదానికి. కూటమి ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వం మహానాడు అనేది తెలుగుదేశం పార్టీకి సంబంధించింది, ఇక్కడ గమనించుకోవాలి. మహానాడు అనేది తెలుగుదేశం పార్టీకి సంబంధించింది. వాళ్ళ జిల్లా వాళ్ళ కంచుకోట అనుకుంటున్న ఆ జిల్లాలో వీళ్ళు పెట్టి ఇంత విజయవంతం కావటం, వాళ్ళకి అవమానకరమైన రీతిలో జూన్ నాలుగున ఫలితాలు రావటం, మూడు స్థానాలకే కడప జిల్లాలో పరిమితం పరిమితం కావటం, రెండు వేల పద్నాలుగులో తొమ్మిది స్థానాలు వచ్చినాయి, రెండు వేల పంతొమ్మిదిలో పదికి పది స్థానాలు వచ్చినాయి, ఇప్పుడు మూడు స్థానాలకే పరిమితం అయిపోయిన తర్వాత రేపు పొద్దున ఆ మూడు స్థానాలు కూడా ఉండవేమో. ఇప్పుడు ఈ అభివృద్ధి చేస్తే, కడపను కనుక బాగు చేస్తే, నీరు అందిస్తే, పరిశ్రమలు వస్తే, ప్రజలు కనుక వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడితే మన పరిస్థితి అగమ్యగోచరంగా ఉంటుంది కాబట్టి, రాజకీయాల్లో మనకు సమాధి కట్టబోతున్నారు కాబట్టి అనే అభిప్రాయం వాళ్ళకి వచ్చింది కాబట్టి ఈ విధంగా మాట్లాడుతున్నారు.
రైట్ రైట్
అంతే తప్ప అక్కడ ప్రజా తీర్పును గౌరవించాలని కానీ, మేము ప్రజా తీర్పును గౌరవిస్తున్నాం మా తప్పులు మేము తెలుసుకున్నాం, భవిష్యత్తులో తప్పులు చేయకుండా మేము ముందుకెళ్తాం అని చెప్పని మిగిలిన రాజకీయ పార్టీలాగా కనుక వాళ్ళు ఆలోచించుకుంటే అప్పుడు దాని గురించి మనం ఆలోచించినా వాడు చెప్పే మాటలు ప్రజా సమస్యల గురించి పోరాడుతున్నా నూట నలభై మూడు హామీలు ఇవ్వచ్చు, రెండు వందల యాభై హామీలు అయితే ఇవ్వచ్చు.
రైట్.
ఆ హామీలు అమలు చేయకపోతే రేపొద్దున వాళ్ళని కూడా తిరస్కరిస్తారు.
అవును.
వచ్చే నష్టం ఏంటి? దాని గురించి మీరు మాట్లాడండి, నిజంగా హామీల గురించి మాట్లాడండి. ఏ హామీలు నెరవేర్చలేదు, ఏ హామీల గురించి ప్రజలు మభ్య పెడుతున్నారు, ఎందుకు మభ్య పెడుతున్నారు అని చెప్పి దాని గురించి ప్రజల్లోకి వచ్చి చర్చించండి, ప్రజలను చైతన్యపరచండి.
అంటే చెప్పారు బస్సు పథకము, ఉచిత బస్సు పథకము, గోరుముద్ద పథకము, పిల్లల దగ్గర ట్యాబులు లాగేశారని.
వాళ్ళు వాళ్ళు మొన్న ప్రకటించారు కదా, జూ జూ జూన్లో విద్యా సంవత్సరం జూన్ పన్నెండు తర్వాత తల్లి ఎంతమంది అయితే పిల్లలు ఉన్నారో అంతమందికి పదిహేను వేల రూపాయల కాడికి వేస్తామని ప్రకటించారు. మూడు సిలిండర్లకు సంబంధించి ఒకేసారి డబ్బులు ఇవ్వబోతున్నారు. ఆగస్టు పదిహేను నాడు ఉచిత బస్సు అని చెప్పని చెప్పారు. రైతు బంధు కేంద్రం ఇచ్చే దాని ప్రకారం మేము కేటాయిస్తామని చెప్పి చెబుతున్నారు. మిగిలిన ఆర్థిక స్వావలంబనను బట్టి మాకు వచ్చే డబ్బులు మా చేతిలో ఉన్నదాన్ని బట్టి మేము పంచుతాము. ప్రస్తుతానికైతే కేంద్రం ఇచ్చే పథకాలను పక్కదారి మళ్లించలేము అని చెప్పని వాళ్ళే చెబుతున్నారు, వాళ్ళు ఒప్పుకుంటున్నారు. ప్రజలు దాన్ని ఆమోదించారు. ప్రజలు దాని గురించి కోరుకోవట్లా. ప్రజలు మామూలుగా ఈ గనక ఇవ్వకపోతే ప్రజలే శిక్షిస్తారు కదా.
అవును.
దాని గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం ఏముంది? దీని దాని గురించి వీళ్ళు మాట్లాడాల్సిన పని. నిజంగానే ప్రతిపక్ష పాత్ర పోషించాలనుకుంటే ఆ సమస్యల గురించి ప్రజల్లోకి వెళ్ళి పోరాడండి. దాని మీద ఎవరిని అదుపులో తీసుకోవట్లేదు కదా. మీరు ప్రశాంతంగా వెళ్ళి ఎక్కడ పడితే అక్కడ సమావేశాలు పెట్టుకుంటున్నారు, సభలు పెట్టుకుంటున్నారు, ప్రసంగిస్తున్నారు కదా, దానికేం అడ్డుపట్టలేదు కదా. ఆ విధంగా ప్రజలను చైతన్యపరచండి. ఈ ప్రభుత్వం చేసే తప్పులుంటే ఎత్తి చూపండి.
Right రైట్
సరిదిద్దుకోకపోతే ప్రజలే శిక్షిస్తారు కదా. స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి కదా, మీరు ముందుకు వచ్చి దాని గురించి మాట్లాడండి.
right thank you sir. Right.